Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకుజాము ప్రార్థన ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము. సొలొమోను కన్నా శ్రేష్ఠుడు, సర్వజ్ఞానమునకు ఆధారుండు. సొలొమోను కన్నా శ్రేష్ఠుడు, సర్వజ్ఞానమునకు ఆధారుండు. పదివేలలో అతి ప్రియుండు, పదిలముగా మోకెదము. ఆ పదివేలలో అతి ప్రియుండు, పదిలముగా మోకెదము. ఆ సాగిల పడి మ్రొక్కెదము. సత్యముతో ఆత్మతో మన ప్రభు యేసుని ఆ సాగిల పడి మ్రొక్కెదము. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఒకటవ రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము దర్శనములో దేవుడు సొలొమోనుతో అన్న మాటలు. రాజైన దావీదు అనంతరం తన కుమారుడైన సొలొమోన్ రాజుగా అభిషేకించబడి యూదా, ఇశ్రాయేలు రెండు రాజ్యాలను, ఇంకా తన చుట్టూ ఉన్నటువంటి దేశాలను సంపాదించుకొని దేవునికి ఒక అద్భుతమైనటువంటి మందిర నిర్మాణం చేసి దేవునికి బలులు అర్పించి గొప్ప ఆరాధన చేసి దేవుణ్ణి మెప్పించినటువంటి సొలొమోను సువిశాలమైన రాజ్య పరిపాలనా భారం మీద పడగా, అట్టి సమయంలో దర్శనంలో దేవుడు సొలొమోనుకు కనబడి నీకేం కావాలో నీకు ఇష్టమైనది కోరుకోమని దేవుడు సొలొమోను రాజుని అడగడం, సొలొమోను రాజు చాలా తెలివిగా నాకు అవేమి వద్దు, ఈ లోక ఆశలు నాకు వద్దు, మణులు మాణిక్యాలొద్దు, వజ్ర వైఢూర్యాలొద్దు, రాజ్యాలు వద్దు, ధనము వద్దు, కేవలము ఈ సువిశాలమైనటువంటి దేశాన్ని పరిపాలించే జ్ఞానము నాకు సరిపోదు, కనుక ఈ ప్రజలను పరిపాలించేటువంటి జ్ఞానము నాకు ఈ దేవా అని అడుగుతాడు. అప్పుడు దేవుడు మెచ్చుకొని, నువ్వు సరి అయినదే కోరుకున్నావు గనక నీకు నువ్వు అన్నదానికంటే ఎక్కువగా నీకు దయచేస్తానని దేవుడు వాగ్దానం చేస్తాడు. ఆ సందర్భంలో చెప్పినటువంటి మాటే మనం చదువుకున్నటువంటి ఈనాటి వాక్యం. బుద్ధి వివేకము గల హృదయం నీకు ఇచ్చేదని అంటాడు. కనుక సొలొమోను రాజు చాలా గొప్ప రాజుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ఆయన పరిపాలనని, ఆయన వైభవాన్ని చూడడానికి ఎన్నో దేశాల నుంచి రాజులు రాణులు వచ్చి ఆయన యొక్క వైభవాన్ని చూసి ఆయన ఎంతగానో మెచ్చుకుంటారు. ఎన్నో కానుకలు కూడా ఆయనకు సమర్పించుకుంటారు. దేవుడు చెప్పినట్లుగానే ఆయన జ్ఞాని అనిపించుకున్నాడు. జ్ఞాని అయిన సొలొమోను రాజు ఎన్నో సామెతలు రాశాడు, గ్రంథాలు రాశాడు, పాటలు రాశాడు. కనుక అటువంటి గొప్ప బుద్ధి వివేకములు గల హృదయాన్ని దేవుడు ఇవ్వగా ఆయన గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సొలొమోను పన్నెండు గోత్రాలనే కాక చుట్టూ ఉన్నటువంటి దేశాలని శాంతియుతంగా నలభై రెండు సంవత్సరాల పాటు పరిపాలించగలిగాడు. మనము ఈ సందర్భంలో నేర్చుకున్నటువంటి అంశం ఏమిటంటే, మనము ఈ లోక ఆశలని దేవుని ముందు పెట్టకూడదు. నీకు కావలసింది దేవునికి తెలుసు, మనకు కావలసింది దేవునికి తెలుసు. గనుక మనకు కావలసిందే దేవుణ్ణి మనం అడగాలి. ఆయనకు మన మీద చాలా ప్రేమ. మీ తండ్రి మీరు అడిగింది కాక వేరేది ఇవ్వడు కదా, నేను పరలోకపు తండ్రిని, మీకు అంతకంటే ఎక్కువ శ్రేష్టమైన ఈవుల్ని ఇస్తానంటాడు. కనుక ప్రియమైన సహోదర సహోదరి, దేవుని దగ్గర మనము శ్రేష్టమైన ఈవుల్ని అడగాలి. ఈ లోకంలో మనం వివేకవంతంగా జీవించాలంటే అది దేవుని నుంచే మనకు సాధ్యం. కనుక మన విశ్వాస జీవితంలో సాగిపోవడానికి దేవుని జ్ఞానాన్ని కోరుకుందాం. వివేకం గల హృదయాన్ని కోరుకుని ఈ లోకంలో వివేకం కలిగి తొట్టిల్లకుండా తన రాకడ కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలుగా ఉండడానికి ప్రభు సహాయం మనకు అవసరం. కనుక ఆ విధమైనటువంటి జ్ఞాన హృదయాన్ని దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఏకోజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు. సొలొమోను ద్వారా మేము పాఠం నేర్చుకున్నాం. తండ్రి, వివేకం గల హృదయం నాకు ఇవ్వమని అడిగాడు. మేము కూడా ప్రభా ఈ లోకంలో ఈ ధనాలు, ఈ లోక ఆశలు వాటి వైపు మేము చూడకుండా నీ వైపు చూస్తూ నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలంగా, నీ చిత్త ప్రకారంగా ఈ లోకంలో జీవించే బిడ్డలంగా ఉండడానికి మాకు నేర్పుమని, సహాయం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.